దక్షిణ భారతదేశం ఉన్నటువంటి ముఖ్యమంత్రులందరూ కూడా చెన్నైలో కలవటం జరిగింది. ఒక ఆంధ్రప్రదేశ్ తప్ప అన్ని రాష్ట్రాలు ప్రాతినిధ్యంతో అనేక రాజకీయ పార్టీలు, బీఆర్ఎస్ కానీ, బీజేడీ, బిజు జనతా దళ్ లాంటి పార్టీలు కూడా కలిశాయి. ఆనరబుల్ చీఫ్ మినిస్టర్స్ స్టాలిన్ గారు, విజయన్ గారు, డికే శివకుమార్ గారు, రేవంత్ రెడ్డి గారు, అలాగే ఇతర పార్టీ నాయకులందరూ కూడా కలిశారు. అయితే దేనికోసము డీలిమిటేషన్ అనేటువంటి ఒక ఎక్సర్సైజ్ మన భారతదేశంలో జరుగుతుంది. దీనివల్ల దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలకు ప్రాతినిధ్యం తగ్గిపోతుంది అనేటువంటి అంశం ఈరోజు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది, మనం చూస్తున్నాం. మరి ఒక ఆంధ్రప్రదేశ్ తప్ప దక్షిణ రాష్ట్రాలన్నీ కూడా ఏకమై దీని మీద ప్రతిఘటించడానికి ప్రయత్నం చేస్తున్న క్రమంలో మన రాష్ట్రం నుంచి ముఖ్యంగా అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం కానీ జనసేన కానీ పెదవి విప్పకపోవటం, వారి స్టాండ్ ఏంటో ప్రకటించకపోవటం, మన రాష్ట్ర ప్రజల్లో ఉన్నటువంటి అనుమానాలు కానీ భయాలు కానీ నివృత్తి చేయకపోవటం అనేటువంటిది ఏమిటి అని ఈరోజు లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ నిలదీస్తున్నది. అదే సమయంలో మనకి ఐదు వందల నలభై మూడు సీట్లు ఈరోజు లోక్సభలో ఉన్నాయి. ఇవి పెంచటమా లేదా వాటిని తిరిగి పునర్వ్యవస్థీకరణ, పునర్విభజన చేయడమా అనేటువంటి అంశం యూనియన్ హోమ్ మినిస్టర్ గారు ఏం చెప్తున్నారు అని అంటే, ప్రోరేటా బేసిస్ మీద మేము సీట్స్ ఎలొకేషన్ అనేటువంటిది చేస్తామని. ఆ ప్రోరేటా అంటే ఏమిటనే నిర్వచనం వారు చెప్పలేదు. ఇక్కడ రెండు రకాలైనటువంటి సినారియోస్ ఉన్నాయి. ఉన్నటువంటి ఐదు వందల నలభై మూడు సీట్లను జనాభా ప్రాతిపదికన తిరిగి ఆ రాష్ట్రాలకు ఎలొకేట్ చేసినా, లేక సీట్లు పెంచి ఎలొకేట్ చేసినా, కొత్తగా చేయబోయేటువంటి సెన్సస్ని బేస్ చేసుకుని పాపులేషన్ మీద కనుక ఎలొకేట్ చేస్తే దక్షిణ రాష్ట్రాలు అనూహ్యంగా నష్టపోతాయి. మనకి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సెన్సస్ బేస్డ్గా ఐదు వందల నలభై మూడు సీట్లు ఇవ్వడం జరిగింది. కానీ దానిలో దక్షిణ రాష్ట్రాలకు ఇంచుమించు ఇరవై ఐదు శాతం పాపులేషన్ బేసిస్ మీద వచ్చాయి. ఈ కాలక్రమేణా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి ఇప్పటి వరకు భారత ప్రభుత్వం ఒక నియమం తీసుకుంది, జనాభా తగ్గించాలని. దానిని తూచా తప్పకుండా సిన్సియర్గా, నిజాయితీగా దక్షిణ రాష్ట్రాలు పాటించి పాపులేషన్ కంట్రోల్ చేయడం జరిగింది. దానివల్ల ఇరవై ఐదు శాతం ఉన్నటువంటి పాపులేషన్ మన దేశంలో ఇరవై శాతానికి దక్షిణ భారతదేశంలో తగ్గింది. తమిళనాడు తీసుకుంటే టూ పాయింట్ వన్ పర్సెంట్ ఉంది, అదే ఉత్తరప్రదేశ్ తీసుకుంటే త్రీ పాయింట్ నైన్ పర్సెంట్ ఉంది, ఆల్మోస్ట్ డబుల్ ఉంది. అంటే అక్కడేమో పాపులేషన్ విపరీతంగా పెరిగిపోయింది, మనమేమో నీతిగా నిజాయితీగా భారత ప్రభుత్వం చెప్పింది అవి అవలంబించాలని మనం పనిచేసాం. పాపులేషన్ ఫ్యామిలీ ప్లానింగ్ ద్వారా పాపులేషన్ కంట్రోల్ చేశాం.
మరి సిన్సియర్గా పనిచేసిన వాళ్ళని రివార్డ్ చేయాలి. బాగా ప్రోగ్రెసివ్గా మీరు ముందుకెళ్లారు, చెప్పినవన్నీ అమలు చేశారు అని రివార్డ్ చేయాల్సింది పోయి ఈరోజు పనిష్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది భారత ప్రభుత్వం. ఏ విధంగానంటే కొత్త సెన్సస్ టేకప్ చేసి ఆ పాపులేషన్ బేసిస్ మీద మనకి సీట్స్ ఎలొకేషన్ అనేది. దీనిలో ఏం జరుగుతుందంటే నష్టం, ప్రజాస్వామ్యంలో ప్రాతినిధ్యం అనేటువంటిది చాలా ప్రధానమైనటువంటి అంశం. అది ఆయువు పట్టు. నీకు లా మేకింగ్ బాడీ, చట్టాలు తయారు చేసే సభలో సరైన ప్రాతినిధ్యం లేకపోతే ప్రజాస్వామ్యానికి అర్థం ఏమిటి? మరి ఇరవై ఐదు శాతం ఇంచుమించుగా ఉన్నది ఐదు శాతం తగ్గిపోయి ఇరవై శాతానికి పడిపోతే ఎంత తీవ్ర నష్టం దక్షిణ భారతదేశ ప్రజలకు నడు జరుగుతుంది. ఇదొక వైపు అయితే, మరొక వైపు ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా కానీ, సెంట్రల్ జిఎస్టీ ద్వారా కానీ, కస్టమ్స్ ద్వారా కానీ highest share to the pub exchequer of the union government, భారత ప్రభుత్వానికి నిధి సమకూర సమకూర్చడంలో దక్షిణ భారతదేశం నుంచి అత్యధికంగా వెళుతూ ఉంది. కానీ తిరిగి వచ్చేటువంటి నిధులు అత్యల్పంగా వస్తున్నాయి. రేపు ఈ డీలిమిటేషన్ జరిగితే మరింత తగ్గిపోతాయి. ఎలా ఎంపీ ల్యాడ్స్లో నిధులు తగ్గిపోతాయి, డివల్యూషన్ ఆఫ్ ట్యాక్సెస్ తగ్గిపోతాయి, ఫైనాన్షియల్ కమిషన్ గ్రాంట్స్ తగ్గిపోతాయి, అలాగే సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్లో వచ్చేటువంటి నిధులు తగ్గిపోతాయి. సో ఆ విధంగా తగ్గిపోవటం వల్ల డెవలప్మెంట్ చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వాలకి భారం పెరిగిపోతుంది. మనకున్నటువంటి యాక్సెస్ టు రిసోర్సెస్ అనేది దక్షిణ భారతదేశ ప్రజలకు తగ్గిపోవడమే కాకుండా ఆ యాక్సెస్ కోల్పోయేటువంటి పరిస్థితి వస్తుంది. ఇన్ని రకాలైనటువంటి నష్టాలు జరుగుతున్న క్రమంలో అందరికీ కూడా సమానమైనటువంటి ప్రతిపత్తి కలిగిస్తూ సమ సముచిత స్థానాన్ని ఇవ్వాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం, మరి ముఖ్యంగా బీజేపీ, దీని వెనక ఒక కుట్ర చేస్తుంది అనేటువంటిది స్పష్టంగా కనిపిస్తుంది. ఏ ఎన్నికలు వచ్చినా ప్రతి ఎలక్షన్కి ఏదో ఒక కారణం తీసుకొచ్చి, ఏదో ఒక అంశాన్ని తీసుకొచ్చి, పాకిస్తాన్ అనో, టెంపుల్ అనో, వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనో, ఇట్లా రకరకాల అంశాలు తెచ్చి ఏదో విధంగా ఎలక్షన్ గెలవాలి, పోలరైజ్ చేయాలి, అంటే జనాన్ని విభజించాలి, అదే సమయంలో డైవర్షన్ చేయాలి అనేటువంటి ఒక జిమ్మిక్స్, గేమ్ ప్లాన్ బీజేపీ చేస్తుంది. దీని వెనుకున్నటువంటి కుట్ర. ఇప్పుడు కొత్తగా ప్రజల అటెన్షన్ డైవర్ట్ చేయడానికి, జనాన్ని ముక్కలుగా విభజించడానికి త్రీ లాంగ్వేజ్ పాలసీ అని, డీలిమిటేషన్ అనేటువంటి ఇష్యూస్ తెర మీద తీసుకొచ్చింది. వాస్తవంగా ఈరోజు ప్రజల కన్సర్న్గా ఉన్నటువంటి అంశాలు చాలా ఉన్నాయి. ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టుగా తయారైంది ఈవీఎంస్ అనేటువంటివి. ఈ ఈవీఎంస్ యూసేజ్ వల్ల ప్రపంచంలో అభివృద్ధి చెందిన ఏ ప్రజాస్వామ్య దేశం కూడా ఈవీఎంస్ వాడటం లేదు, బ్యాలెట్సే వాడుతున్నాయి, ఒక్క ఇండియా తప్ప. మరి అలాంటిది అంత హానికరంగా ఈరోజు ప్రజాస్వామ్యం తయారైతే అది మానేయకుండా దాని గురించి ఎక్కడ మాట్లాడతారు అని. అలాగే ఈరోజు socio economic conditions of the people ఎలా ఉన్నాయి, సాంఘికంగా కానీ ఆర్థికంగా కానీ ఎలా అభివృద్ధి చెందారని తెలుసుకోవాలని అంటే ఒక సెన్సెస్ జరగాలి. ఆ సెన్సెస్ కాస్ట్ వైజ్ జరగాలి. ఓబీసీ సెన్సెస్ చేయమని backward class communities caste census దేశవ్యాప్తంగా జరగాలని కోరుతున్న సమయంలో వాటిని డైవర్ట్ చేయడానికి, వాటిని కప్పిపుచ్చడానికి ఇట్లాంటి డైవర్షన్ పాలిటిక్స్, అలాగే వక్ఫ్ బోర్డ్ బిల్ అని, మణిపూర్ వైలెన్స్ అని, ఇట్లా మైనారిటీని భయభ్రాంతులకు గురి చేయడానికి, వాళ్ళకి భద్రత లేకుండా చేసి పోలరైజ్ చేయడానికి ఇలాంటి జిమ్మిక్స్ ఈరోజు బీజేపీ ప్లే చేస్తుంది. అందుకనే భారతదేశ ప్రజల్ని నేను అర్థం చేసుకోమని కోరుతున్నాను. ఈ గేమ్ ప్లాన్స్కి బలి కావద్దు. ఈ రోజు కన్సర్న్ ఉన్నటువంటి ఇష్యూస్ గురించి మనందరం కూడా ముందుకు నడవాల్సిన అవసరం ఉంది. అదే ఆంధ్రప్రదేశ్ కాంటెక్స్ట్కి వస్తే మరి తెలుగుదేశం కానీ జనసేన కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కానీ జనాల్లో ఉన్న భయాల్ని పోగొట్టడానికి మీరు ఎందుకు పని చేయడం లేదు? ఈ రోజు మనకి పార్లమెంట్ సీట్స్ తగ్గిపోతాయని ప్రతి ఒక్కరూ అనుకుంటుంటే దానిని ఎలా ప్రొటెక్ట్ చేస్తాము అన్న అంశం గురించి మీరు ఎందుకు మాట్లాడటం లేదు? మీకు జాతి ప్రయోజనాలు ముఖ్యమా, సొంత ప్రయోజనాలు ముఖ్యమా? మీ సెల్ఫ్ ఇంట్రెస్ట్లు, వెస్టెడ్ ఇంట్రెస్ట్లు పక్కన పెట్టి ఆంధ్రప్రదేశ్ పీపుల్ యొక్క ఇంట్రె పీపుల్స్ యొక్క ఇంట్రెస్ట్లు కాపాడటానికి మీరు పనిచేయాలి. అధికారం మీ చేతికి అందుకే జనం ఇచ్చారు. అందుకు అనుగుణంగా మన రాష్ట్రానికి ఉండాల్సిన ప్రాతినిధ్యం ఏ విధంగానూ తగ్గకుండా పనిచేయాల్సిన బాధ్యత మీ మీద ఉందని లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉంది.
Yeah.